పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మరి ఈరోజు సంతోష దేవ రహస్యాలు మొదటి గుర్తు గాబ్రియేలు సన్మనస్కుడు దేవమాతకు మంగళవార్త చెప్పుట. తనను తాను హెచ్చించుకున్నవారు తగ్గింపబడతారు, తనను తాను తగ్గించుకున్న వారు హెచ్చింపబడతారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనం. ప్రభుని ఈ వాక్కు అక్షరాల నెరవేరింది. ఒక సాధారణ బాలిక దేవుని తల్లిగా మహోన్నత స్థితికి లేవనెత్తబడింది. ఎన్నడూ ఏ మానవుని నుండి ఏది ఆశించని దేవుడు తన దివ్య వార్తా వాహుని తన పవిత్ర సన్నిధి నుండి ఆమె వద్దకు పంపించాడు. తన మాటను తన తరపున తెలియచేయమన్నాడు. దేవదూత ఈ సందేశాన్ని మోసుకువచ్చింది. దేవుణ్ణి తప్ప ఎప్పుడూ ఎవరిని పొగడ్తలతో ముంచెత్తని తెలి తెలియని ఆ దివ్య వార్త వాహుడు నజరేతులో ఒక బాలిక ముందు నిలవబడి వినయంతో నమస్కరిస్తూ పొగడ్తలతో ముంచెత్తడం ప్రారంభించాడు. అమ్మా వందనం, ఆనందం నీదేనమ్మా, ఎందుకంటే దేవుడు నిన్ను తన హేరాళమైన అనుగ్రహాలతో నింపారు, తన దివ్య సాన్నిధ్యంతో నింపాడు. అసలు దేవుడే నీతో ఉన్నాడు అంటూ ఆమెను శుభవచ వచనాలతో శ్లాఘించడం ప్రారంభించారు. ఈ ఊహల కందని ఈ హఠాత్ పరిణా పరిణామానికి ఆమె కలవరపడింది. ఇదంతా ఏమిటి అని ఆలోచించసాగింది. అప్పటి వరకు నిద్రాణ స్థితిలో ఉన్న ఆ అనంత విశ్వం ఈ శుభవచనంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వాస్తవం గ్రహిస్తూనే ఉత్సాహంతో నిండిపోసాగింది. ఒక ప్రక్క ఆనందం విశ్వమండలపు గుండెను నింపుతూ ఉండగా, మరొక ప్రక్క ఏదో ఉత్కంఠత రాజ్యమేలుతూ ఉంది. ఒక్కొక్క క్షణం ఒక్కదాని వెంట ఒకటి దొర్లిపోసాగింది. నీవు గర్భం ధరిస్తావు, కుమారుని కంటావు, అతనికి యేసు అని పేరు పెట్టు, అనగా మానవాళిని రక్షించేవాడు అని అర్థం. అతడు మహోన్నతుడు, దేవుని కుమారుడని పిలువబడతాడు. ఆయన దావీదు సింహాసనాన్ని అధిరోహిస్తాడు. ఆయన రాజ్యంనకు అంతము ఉండదు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు. నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును? లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ఈ మాట ఆమె ఏ ఉద్దేశంతో అందో అన్నదో తెలియదు, కానీ విశ్వమంతా ఒక్కసారిగా దిగాలు పడిపోయింది. ఆమె అవునంటుందా కాదంటుందా, దేవుని చిత్తానికి విధేయిస్తుందా? ఆమె సమాధానం మీదనే ఈ లోక రక్షణ ఆధారపడి ఉంది. ఆదిలో నరుడు దేవుని విధేయించక పాపం చేసి మరణాన్ని నెత్తి మీదకు తెచ్చుకున్నాడు. దేవునికి దూరమైన సాతాను బానిసలో చీకటిలో జీవం లేని నిద్రాణమైన స్థితిలో బ్రతుకుతున్నాడు. కానీ కాలం పరిపక్వమైంది, రక్షణ సమయం ఆసన్నమైంది. దేవుడు కూడా ఆమె స్వేచ్ఛతోనే తీసుకునే నిర్ణయానికై ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆమెని ఎవరు బలవంత పెట్టలేరు, చివరకు దేవుడు కూడా. అది నారి అవిధేయత. ఆమె విధేయతతో సవరించబడాలి. ఈ విశ్వాసానికి ఆమె అడిగిన ప్రశ్న వల్ల గుండెలో రాయిపడినంత పని అయ్యింది. దేవదూత చాలా వినయంతో, అమ్మ, పవిత్రమై పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరిస్తుంది, అందుచేత అతడు దేవుని కుమారుడని పిలువబడతాడు. నీ చుట్టుమొగ ఎలిజబెత్తును చూడు, గొడ్రాలు అని వీరందరూ అనుకున్నారు కదా, కానీ దేవునికి అంతా సాధ్యమే. ఆమె గర్భం ధరించి ఇది ఆరో మాసం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. ఈ ఉదాహరణ బట్టి నీవు గ్రహించు అని ఆమె నుండి ఏది ఏమైనా అవును అనే మాట తీసుకోవాలనే ఆశతో ఆ దూత కూడా చూసినట్లు ఉదాహరణలతో వినయంగా విషయాన్ని వివరించి ఆ బాలికకు సమాచారం అందించింది. సృష్టిలోనే మునుపెన్నడూ జరగని గొప్ప సంఘటన ఈ క్షణంలో జరిగిపోయింది. అందరూ ఆశపడినట్లే, ఈ విశ్వమంతా ఆమెను ప్రార్థించినట్లే పవిత్రమూర్తి అయిన ఆ బాలిక, నేను ప్రభు దాసురాలను, ఆయన చిత్తమే నాకు జీవితంలో జరుగునుగాక అని దైవ విశ్వాసాన్ని ప్రకటించింది. ఆ మాట కోసమే అంతా ఎదురు చూసింది. ఈ విశ్వమంతా ఆనందంతో చిన్న పిల్లవానిలా గంతులు వేసింది. చరిత్రలో కలకాలం నిలిచిపోయే ఒక గొప్ప సంఘటన సాధ్యపడింది. దేవుని దూత ఆనందముతో దేవుని సన్నిధికి చేరి ఈ గొప్ప సమాచారాన్ని పొందాలని ఆతురతతో, చెప్పాలనే ఆతురతతో వెంటనే ఆశ్చర్యమైంది, అదృశ్యమయ్యింది. అప్పటి వరకు ఉత్కంఠగా ఎదురు చూసిన ఈ జగత్తు సంభ్రమాశ్చర్యాలతో పులకించిపోయింది. ఆమెకు వందనాలు అర్పించింది. భూమిని దివిని ఒక్కటి చేసిన బాలికను దేవుని తల్లిలా మనందరి తల్లి అని చెప్పుకుంటూ ఆనాటి నుండి ఈనాటి వరకు విశ్వమంతా కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూనే ఉంది. దేవుని చిత్తానికి లోబడిన దేవమాతలా మనం కూడా జీవించాలి. దివ్య వాక్యాన్ని ఆలకించి మనసులో పదిలపరుచుకొని ఆ వాక్యానుసారంగా జీవించాలి. అన్ని సందర్భంలోనూ దేవుని చిత్తాన్ని ఆ వాక్యం ద్వారా గమనించుకుంటూ దేవుని ఉద్దేశానికే మనం అవును అని చెప్పి జీవించాలి. అనగా వాక్యానుసారం జీవించడం అంటే పాపముతో చేతులు కలపక, ప్రపంచ ఆకర్షణలకు పడిపోక జీవించడమే. పాపానికి కాదు అనాలి. దేవునికి పవిత్రమైన జీవితాన్ని అవును అనాలి. దేవునికి వినయం, విధేయత మరి తల్లిలా చూపించాలి. ఎన్ని సమస్యలు ఎదురైనా ధైర్యంగా మంచికి అవును అని చెడును ఎదిరించడంలో మనం దేవుని సంతోషపెట్టగలం. మరియు మాత మనలను మన నుండి కోరుకునేది దైవ ప్రార్థన. ప్రియ స్నేహితులారా, మరి మన అంతరాత్మ మనల్ని ఎల్లప్పుడూ ప్రేరేపిస్తూనే ఉంటుంది. మంచి చెడుల వివక్షతకు మనకు ఇస్తూనే ఉంటుంది. ఈ అంతరాత్మ ప్రబోధాన్ని గమనించుకుంటూ ఉండాలి. మంచిని కొనసాగించడంలో చాలా ప్ర సమస్యలు మన కంటి ముందు కదలాడవచ్చు, కానీ వాటికి భయపడటానికి వీల్లేదు. మరియు మాత దేవుని చిత్తానికి అవును అని చెప్పింది. సందర్భం గమనిస్తే తన సంబంధం లేకుండా బిడ్డకు రా జన్మనివ్వటం ఈ సమాజం అర్థం చేసుకుంటుందా? మంచిది నిందించి ధర్మశాస్త్రం చెప్పినట్లు రాళ్లతో కొట్టి చంపదా? అయినా మరియ మాత దేవునికే అనగా మంచికే తన తల్లి సమ్మతిని వెల్లడించలేదా? మనం కూడా అనునిత్యం అలాగే చేయాలి. దేవుని చిత్తానికే విధేయించటం కన్నా గొప్ప గుణం మరొకటి లేదు.
ఈ గుణాన్ని అలవర్చుకోవడానికి మనలను తర్ఫీదు గురి గురి చేసుకోవాలి, నేర్చుకోవాలి. దేవుని విధేయించని జీవితానికి వీలు లే విలువ లేదు. దేవుని ఆజ్ఞలను పాటించుకోకుండా జీవించడం హాయిగాను సుభద్రంగాను ఉండవచ్చు, కానీ అది ప్రయోజనం లేని విలువ లేనిదే. మానవాళి తరపున మరియు మాత తండ్రి దేవునికి విధేయత ప్రకటించింది. ఆయన బిడ్డలమైన మనం కూడా.